అలుముకున్న చీకట్లు దాటి వెలుగులు విరజిమ్ముతున్న కొందరి జీవితాలను చూద్దాం.
నా పేరు పేరాబత్తిని హేమలత.
నా పేరు వరుణ్.
నా పేరు కోసిరి శ్రీనివాసరావు, మాది భువనపల్లి.
నా పేరు సుజాత అండి.
నా పేరు యేసు సుగుణమ్మ.
ఇన్నేళ్ల రాష్ట్ర చరిత్రలో ఈ ప్రజలు మన చుట్టూ ఉన్నారనే విషయాన్ని గత పాలకులు మర్చిపోయారు.
ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు నార్మల్ స్కూల్లో చదువుకున్నాను. నాకు మధ్యలో కంటి చూపు తగ్గిపోయింది. మా అమ్మ మా నాన్న కూలీ పనికి వెళ్తారు.
ఆర్థిక పరిస్థితి వల్ల మా అమ్మ వాళ్ళు చిన్నతనంలోనే నాకు పెళ్లి చేశారు.
భర్త పోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని బతికి అంటే కష్టమే కదా ఆడ మనిషి.
కమిషన్ గారి దగ్గరికి వెళ్ళి నోటు రాసి తెచ్చుకుని మేము వాడు పెట్టుబడి పెట్టుకుంటే అది మేము తోలేటప్పటికి ముందు ముందు వాడటం వల్ల ఆ స్వామి వేసిన రేటు తీసుకుని మాకు వడ్డీలు అసలు వచ్చేసరికి దానికి దానికి సరిపోయి మాకు అలా వెళ్ళేది.
నేను ఒక్కదాన్ని నీళ్ళు కనిపెట్టుకొని ఇది కాసుకొని తాగుతున్నా బొంకులో కూర్చొని.
గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్న కాలాలు దాటి ప్రజలందరి భాగస్వామ్యాన్ని ఓ వ్యక్తి సరైన దారిలోకి మళ్లించి జీవితాల్లో చిరునవ్వులు విరబూయించాడు.
ఇప్పుడు పెన్షన్ డబ్బులు త్రీ థౌజండ్ వస్తున్నాయి నాకు, వికలాంగుల పెన్షన్. త్రీ థౌజండ్ పెట్టేసి బుక్స్, బ్రైలీ బుక్స్ కొనుక్కొని చదువుకుంటున్నాను.
ఆటో చెడిపోతే ఏడు ఎనిమిది వేలు కావాలా. వాహన మిత్ర పదివేలు ఇస్తున్నారు. అది ఆ డబ్బులు ఇచ్చిన వల్లే మాకు సంతోషం.
వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరి నేను వెళ్ళి అమ్మ పింఛను ఇస్తున్నానులే అని లేపితే అప్పుడు నిద్ర మంచం లేసి ముందు నిద్ర లేసి నా ముఖమే చూసి డబ్బులు తీసుకుంటా ఉంటారు.
ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రం ద్వారాగా మాకు ఈ రైతు భరోసా పడుతుంది కదా, సంవత్సరానికి వచ్చి పదమూడు వేలు చిల్లర పడుతుంది కదా స్వామి. మాకు ఈ మూడు సంవత్సరాల మట్టి ఈ అమౌంట్ అందుతుంది. పెట్టుబడి మీద మాకు ముందు ముందు డబ్బు పడుతుంది కాబట్టి పెట్టుబడికి ఇబ్బంది లేదు మాకు.
నన్ను తోడుగా పదేళ్ళు వచ్చినాయి, నాలుగేళ్ళు తీర్చుకున్నాను, ఇంకా ఆరేళ్ళు తీర్చుకోవాలి. మాకు మంచి పని పథకాలు పెట్టిండు, మంచిగా జరిగింది.
పాదయాత్రలో తన చేతిని పట్టుకున్న వారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వదిలిపెట్టలేదు.
మీరు ఎప్పటికీ చల్లగా ఉండాలన్నా, మాకు ఎప్పటికీ తోడుగా ఉండాలన్నా.
ఈ విరబూసిన చిరునవ్వులు మాట తప్పని మన జగనన్న పాలనకు గీటురాళ్ళు.
పేదోడికేమో గొంతు వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా.